ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం మే నెల 14వ తేదీ బుధవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు అయితే రేపటి రోజున మీ యొక్క గుండె దద్దరిల్లేటువంటి వార్తను వినబోతున్నారు. అసలు ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, ఈ వార్త వల్ల మీ యొక్క జీవితంలో ఏదైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీకు ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, దీనితో పాటు ఏ దేవతారాధన మీకు మేలు చేయబోతుంది, అదేవిధంగా మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చిన ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపనండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు అయితే తెలుస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు అయితే జ్యోతిష్యం తెలియబడినండి గురువుగారు. చాలా చక్కగా మనకు ఏ సమస్య అయినా కావచ్చండి, దానికి తగినటువంటి పరిష్కారాన్ని మనకు అయితే ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని అయితే మనకు సమస్యలకు అయితే తెలియపరుస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యంలో ఇలాగ మొదలగు ఏ సమస్య అయినా కావచ్చు, ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే ఫోన్ ద్వారానే మనకు తెలియపరుస్తారండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనినైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క దినఫలితాలను రేపటి రోజున మనం గమనించినట్లయితే మీరు పనిచేసేటువంటి కార్యాలయాల నుండి మీరు త్వరగా బయటకు రావడానికి అయితే ప్రయత్నించండి. మీరు నిజంగా సంతోషం పొందేటువంటి పనులను అయితే చేయండి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అయితే చాలా అవసరం అండి. కానీ కోరుకున్నంతగా కాదు, డబ్బు పెట్టుబడి విషయంలో వచ్చినప్పుడు మాత్రం తొందరపడేటటువంటి నిర్ణయాలను అస్సలు చేయవద్దు.
మీ యొక్క ప్రేమ పరిమాణం అనేది మధురమే, కానీ కొద్ది కాలం మాత్రమే అదైతే నిలుస్తుంది. మీ యొక్క పగటి కలలు మీకైతే పతనాన్ని అయితే తీసుకువస్తాయి. అదేవిధంగా మీ యొక్క పనులను ఇతరులతో చేయించకండి. కాలం విలువైనది, దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్నటువంటి ఫలితాలను అయితే సంపాదించుకోగలుగుతారు. అయినప్పటికీ మీ యొక్క జీవితంలో వశ్యత, కుటుంబంతో సమస్యలు అన్నింటినీ కూడా గడపడం కూడా చాలా ముఖ్యం కదా. ఇది మీరు అయితే అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరైతే మీ యొక్క జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేట్కు తీసుకువెళ్తే అది మీ యొక్క బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీ యొక్క ఆర్థిక శ్రేయస్సు కోసం ఆహారాన్ని తయారు చేసేటువంటి సమయంలో ఎర్ర మిరపకాయ ముక్కలను దానికి తగినంత మాత్రమే మీరు ఉపయోగించుకోండి. దీని ద్వారా మీకు కావలసినటువంటి ఆర్థిక శ్రేయస్సు అయితే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా చోటు చేసుకుంటుంది. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే అసలు ఎటువంటి మీకు సమస్యలు అనేవి మీ యొక్క జీవితంలో ఎదుర్కోబోతున్నాయి, ఎటువంటి దద్దరిల్లేటువంటి విషయం అనేది మీ యొక్క జీవితంలో జరగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఇంకా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది ఏదైతే చాలా కాలంగా ఏదైనా యాత్రలకు వెళ్ళాలి అని, అది ఆధ్యాత్మిక యాత్రలు కావచ్చు, లేదంటే ఏదైనా ఒక విహార యాత్రలకు కావచ్చు, ఏదైనా కానీ దానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక విషయాన్ని నిర్ణయించుకోవడం, ఒక క్లారిటీకి రావడం, లేదంటే దానికి సంబంధించినటువంటి టికెట్లను బుక్ చేసుకోవడం, లేదా దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలను మొదలు పెట్టడానికి అయితే మీరు యొక్క కార్యాచరణను అయితే ముందుకు సాగబోతున్నాయి. అంటే ఏదైనా ఒక ప్రణాళికలను రచించుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలను అయితే మీరు రూపొందించుకుంటారు. అయితే ఈ రోజు దినఫలితాల ప్రకారం మీకు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని అయితే గడపబోతున్నారు. అయితే కొంతమంది మిత్రులతో కానీ లేదంటే మీ యొక్క బంధుమిత్రులతో కానీ బయటకు వెళ్ళేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు నూతనంగా ఉద్యోగాలకు ప్రయత్నాలు చేస్తూ దానికి సంబంధించినటువంటి వాటికి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి దానికి సంబంధించినటువంటి వార్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే దానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకి రానుంది. కానీ ఆ అవకాశం అనేది అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని విషయాల్లో మీరైతే కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి. అయితే దానికి సంబంధించినటువంటి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా కొంత అనుభవజ్ఞుల యొక్క సలహాలు అయితే మీరు తీసుకోవడం అయితే మీకు చాలా ఉత్తమంగా మారనుంది. అనుభవజ్ఞుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళండి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు మీ యొక్క శ్రేయభిలాషుల యొక్క ఆలోచనలతో వారి యొక్క నిర్ణయాలు అనేవి మీకు ఎంతో మేలు చేసే విధంగా మారతాయి. అయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క సన్నిహితులకు సంబంధించినటువంటి లేదంటే మీకు ఎంతో ప్రాణంగా మిగిలినటువంటి వ్యక్తుల గురించి కానీ ఒక ఆందోళనకరమైనటువంటి ఒక విషయం అయితే మీకు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఈ వార్త మీరు వినడం వల్ల మీ యొక్క గుండె దద్దరిల్లుతుంది అనేటువంటి అంశంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఈ యొక్క మాటను అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అటువంటి న్యూస్ని అయితే మీరు వినబోతున్నారండి. లేదంటే అసలు వారికి ఏదైనా ప్రమాదం పొంచి ఉందా, లేదంటే వారికి ఏదైనా ఒక సమస్య రాబోతుందా, దీనికి సంబంధించినటువంటి అంటే మీరు మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క శివయ్యను, ఆ యొక్క పరమాత్ముడిని ఖచ్చితంగా మాత్రం ఆ పరమశివుణ్ణి అయితే మీరు వేడుకోండి. లేదంటే పొంచి వచ్చేటువంటి ప్రమాదాలను మాకు నుండి నీదే దిక్కు, నీవే కాపాడాలి అని అంతా కూడా ఆయన మీదే భారం పెట్టండి. మనస్ఫూర్తిగా ఆయన్ని వేడుకుంటే కనుక ఆయన వాళ్లకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలను ఖచ్చితంగా వాటి నుండి దూరం కలుగుపోతాయి. ఎందువలనంటే మీరు మనస్ఫూర్తిగా కోరినటువంటి కోరిక వలన ఆ యొక్క శివయ్యే వారిని ఖచ్చితంగా కాపాడే తీరుతాడు. ఇక అదే విధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈరోజు అయితే ఒక చిన్న చిన్న మనస్పర్ధలు కొని తెచ్చుకునేటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం అయితే కనిపిస్తున్నాయి. మాట కటువు అనేది అసలు పనికిరాదండి. అదేవిధంగా అనవసరంగా వాదనలు పెంచుకుంటూ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కూడా మీకు చిన్న చిన్న మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశాలు, పరిణామాలు కలిగేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గృహిణుల విషయంలో ఇటువంటి మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీ యొక్క బంధువుల్లో ఒకరు మీ ఇంటికి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు చాలా కాలంగా వారిని కలవాలి అని అనుకుంటున్నారు, అటువంటి వారు అయితే మీ ఇంటికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి చెందినటువంటి జాతక ఫలితాల ప్రకారం కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల అంశాలు అయితే మీ యొక్క జీవితంలో ఈ విధంగా చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. ఈ విధంగా మీరు అయితే ఖచ్చితంగా గుండె దద్దరిల్లేటువంటి ఒక వార్తను అయితే వింటారు. మీకు అయితే శివారాధన అయితే తప్పనిసరి అండి. అదేవిధంగా శివనామ స్మరణ అసలు మరవకండి. మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం కూడా ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. మీకు ఎంతో మేలుకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా చూసుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.